అనకాపల్లి ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి నేను చాలా ఓపికతో, చాలా శాంతియుతంగా మా కార్యకర్తలు కూడా అందరికి కూడా అందరికీ చేతులెత్తి నమస్కరించి, మీరు చిన్న మాట కూడా మాట్లాడొద్దు, మీరు ఏమి చేయొద్దు, వాళ్ళు ఎంత దౌర్జన్యం చేస్తే, వాళ్ళు ఒకవేళ కొడితే కూడా కొట్టించుకుందాము, చూస్తాం, పోలీసులు ఎదురుగానే మనల్ని కొడుతున్నారు కదా, చూస్తాం పోలీసులు దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు. ఉదయం 12 గంటలకు జరిగింది. కొట్టింది ముత్యాల నాయుడు. ఆయన మళ్ళా ఈరోజు నేను ముత్యాల నాయుడు ఎందుకు కొట్టినాడు అనేది కూడా నేను అడగట్లేదు, పోలీసు చూసుకుంటారు. నేను ఆ అబ్బాయి ఎవరైతే దెబ్బలు తిన్నారో ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తాము, ఆ అబ్బాయిని ఇంట్లో పెట్టేద్దాము, ఆ అబ్బాయికి అండగా నిలబడదామని చెప్తే ఈ మాదిరి చేశారంటే ఏంటి ముత్యాల నాయుడు ఏమనుకుంటున్నావు?
సార్,
అంటే
సార్, డ్రోన్కి సంబంధించి
మీ కారణంగానే తనకు ప్రాణహాని ఉందని ముత్యాల నాయుడు అంటున్నారు, ఇది ఎంతవరకు వస్తుంది?
దేనికి నాకు అవసరమా అతని ప్రాణహాని?
అంటే ఒక డ్రోన్తో అక్కడ ఒక రెక్కీ నిర్వహిస్తున్నారు అంటున్నారు కదా.
ఆ డ్రోన్ కెమెరా కూడా లేదు. పోలీసు వాళ్ళు చెప్పారు, పోలీసు వాళ్ళు రికార్డు చేశారు. ఫోన్ చేస్తే నా ఫోన్ డీజీపీ ఆన్సర్ చేయలే, ఆన్సర్ ఇప్పటికీ చేయలే, కాల్ బ్యాక్ కూడా చేయలే. మొత్తం టీవీలో అంతా స్క్రోల్ అవుతోంది అక్కడ దాడి జరిగిందని. అంటే ఈ డీజీపీ ఏం చేస్తున్నాడు? డీజీపీ ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. చీఫ్ సెక్రటరీ ఎవరు? జవహర్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. అట్నే ధనుంజయ రెడ్డి, ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. ఏంటి మనం ఎక్కడున్నాం అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? డెమోక్రసీలో ఉన్నామా? ఏంటిది ఈ రాజ్యం ఇలానా? నేను ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. మా కేంద్ర పెద్దలకు అందరికీ కూడా చెప్పాను. ఇప్పుడు రేపు వచ్చినట్లున్నాడు. మేము వెళ్తుంటే దారికి అడ్డం వచ్చారు, మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా? నేను ఎక్కడ పాకిస్తాన్ పోతున్నానా? మన ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నా పార్లమెంట్ నియోజకవర్గంలో పోతుంటే మీరు వెళ్ళొద్దని అడ్డగించడం ఏంటి? ఈ ఇన్సిడెంటే జరగలేదనుకోండి, నేను ఆ గ్రామానికి వెళ్ళొద్దండి క్యాన్వాస్కు. చాలా దూరం చెప్పినప్పుడు వాళ్ళు సరే అట్లయితే మీరు సార్ గుంపు అంతా లేకుండా వాళ్ళ ఇంటికి మీరు ఒక్కరే వెళ్ళండి అన్నారు. నేను మా వాళ్ళకి అప్పుడు చెప్పా, మీడియా అంతా చూస్తూ ఉంది, మీడియా తీసుకొని వెళ్ళా. మీడియా అంతా చూస్తున్నా నేను మా వాళ్ళకి అని చెప్తాను, మీరు అందరు ఇట్లా రోడ్లో కూర్చోండి, నేను ఆ గంగాధర్ ఇంటికి పోయి చూసి వస్తామని. సరే అన్నారు పోలీసు. నేను 2 అడుగులు వేస్తే మళ్ళీ అక్కడి నుంచి ముత్యాల నాయుడు లేదు వాళ్ళు వస్తే అలౌ చేయమని చెప్పి ఇంకొక ఎస్ఐతో చెప్పిస్తే వీళ్ళు అక్కడ ఆపారు. నేను 3 గంటల సేపు అక్కడే ఒక ధర్నా మాదిరి కూర్చున్నా. పోలీసులు ఆ ముగ్గురు తప్పితే ఇంకెవరు లేరు. 3 గంటలు. 3 గంటల తర్వాత చీకటి పడుతుంది. అప్పుడప్పుడు డిఎస్పీ వచ్చాడు, అప్పలరాజు డిఎస్పీ. డిఎస్పీ వచ్చి, సార్ ఇక్కడ పరిస్థితి బాగాలేదంటే, ఏంటి నేను వెళ్ళాలి కదా వాళ్ళ ఇంటికి, మీరు ఈ మాత్రం కంట్రోల్ చేసుకోలేరా? నేను అడిగేది ఏమడుగుతున్నాను, ఆ అబ్బాయి దెబ్బలు తిన్నాడు, ఆ అబ్బాయి ఇంట్లో అంతా ధ్వంసం, ఎవరైతే ఉన్నారో అందరినీ కొట్టి కర్రలు తీసుకొని రావడము, రాళ్ళు వేయడము, పోలీస్ కారుకు అడ్డుపడి అక్కడ ఉన్న దిమ్మలు మొద్దులు అవన్నీ తెచ్చి అక్కడ అడ్డేయడము. దాదాపు ఒక గంట సేపు నేను పోలీస్ కారులోనే కూర్చోన్నాను. వాళ్ళు మొత్తం అద్దాలన్నీ బండికన్నీ పగలగొట్టేశారు. నన్ను చంపాలని తీవ్రంగా ప్రయత్నం చేశారు. కాకపోతే మా వాళ్ళు పోలీసు అక్కడ ఉండి నా చుట్టూ వలయంగా ఉండి ఎవరిని రానిలేదు. అప్పుడు కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కాలేదు. ఎందుకంటే తెలుసు నాకు వీళ్ళు ఏదైనా దీన్ని చేస్తారు, చిత్రీకరిస్తారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియాలు ఉన్నాయి. ఆ మీడియాలో రకరకాలుగా బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు వాళ్ళకి సాక్షికి. వాళ్ళందరూ రకరకాలుగా చిత్రీకరిస్తారు, చేస్తారని చెప్పి ఎంత సైలెంట్గా ఉన్నానో అంత సైలెంట్గా ఉన్నాను. అక్కడి నుంచి నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి చేస్తుంటే డిఎస్పీ ఏమంటాడంటే, నేను అడిగా మళ్ళీ రేపటి నుంచి ఎట్లా ఏం చేయమంటారో చెప్పండి, నేను క్యాన్వాస్ పోవాలనా లేదా అని చెప్తే, సార్ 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 కొంచెం మీరు తిరగకుండా ఉంటే బాగుంటుంది సార్, వాళ్ళు మంచి వాళ్ళు కాదు సార్, వాళ్ళు చాలా చెడ్డ వాళ్ళు, అంటే నేను ప్రొటెక్షన్ ఇస్తాను ఏంది ప్రజాస్వామ్యంలో ఎవరు వాళ్ళు అనకుండా ఆ డిఎస్పీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని నాకు చెప్తాడంటే, మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాం? ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కూర్చొని ఢిల్లీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా అయితే ఎలక్షన్. ఈరోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో గంగాధర్ అని ఎవరైతే బూడి ముత్యాల నాయుడు చనిపోయిన భార్య ఉందో, మొదటి భార్య, సొంత తమ్ముడు, అతను చాలా రోజుల నుంచి
అది కొంచెం
సైడ్కి పెట్టింది, సైడ్కి పెట్టండి.
కూడా బీజేపీ కార్యకర్త, ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నాడు.
లోగో అనిపించేస్తాను.
అతను ఎప్పుడైతే బీజేపీకి అనకాపల్లి సీటు అనౌన్స్ చేసిందో, అతను గ్రామ గ్రామం తిరిగి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి అని అతను క్యాన్వాస్ చేసుకున్నాడు.
డౌన్ చేయండి నన్ను లోగో.
ఈరోజు ఆ గ్రామంలో ఏదైతే సొంత గ్రామం, ఆ గ్రామంలో క్యాన్వాస్ చేసుకుంటున్నాడో, క్యాన్వాస్ చేసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే అతని ఇల్లు ధ్వంసం చేసేసి అతన్ని బాగా కొట్టారు. ఆ కొట్టిన దెబ్బలు అవన్నీ కూడా మీకు మార్నింగే వీడియోలు వచ్చాయి. సరే, మన కార్యకర్తకు అన్యాయం జరిగింది కదా, అక్రమంగా అతను దాడి చేశారని చెప్పేసి నాకు ఫోన్ వస్తే, నేను దాదాపు నాకు ఫోన్ వచ్చింది 2 గంటలకి, నేను 3, 3:30 కల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అప్పుడు అతనికి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. కంప్లైంట్ ఇచ్చేదానికి.
కొంచెం లోగో.
అలాగే అక్కడే బూడి ముత్యాల నాయుడు కొడుకు రవికుమార్, అతను ఇండిపెండెంట్ క్యాండిడేట్, అతని ఇంటికి కూడా పోయి ధ్వంసం చేసేసి మొత్తం అంతా పాల్గొట్టేశారు. వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. సార్ ఇప్పుడు ఎలా మేము ఇంటికి వెళ్ళాలి, మేము ఊర్లో మా ఇంత ధ్వంసం చేశారు, అన్యాయం చేశారని పోలీసులు అక్కడ ఉన్నారు. పోలీసులు నేను కంప్లైంట్ రిజిస్టర్ చేశారంటే చేశామన్నారు. ఆ అబ్బాయి దెబ్బలు అయితే హాస్పిటల్కి పంపించారా అంటే హాస్పిటల్కి పంపించాము. మరి రిపోర్ట్ అన్నీ ఉన్నాయంటే లేదు, హాస్పిటల్లో పవర్ లేదు, అక్కడ ఎక్స్రేలు కూడా ఏం పని చేయట్లేదు, మేము అనకాపల్లి కన్నా పంపిస్తామన్నారు. సరే ఆ అబ్బాయి మాకు ఒకసారి ఇచ్చి సార్ మా ఇల్లు అంతా ధ్వంసం చేశారు, మీరు వచ్చిపోతే నాకు కొంచెం ధైర్యం ఉంటుంది, ఊర్లో మళ్ళీ నేను ఉండాలి కదా అన్నాడు. సరే అక్కడి నుంచి నేను పోలీసులు అక్కడే ఉన్నారు, నేను అక్కడి నుంచి ఎస్పీకి ఫోన్ చేశాను. పోలీస్ స్టేషన్ నుంచి 7 కిలోమీటర్స్ నేను బయలుదేరుతున్నానని. మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది సార్, మీరు బయలుదేరుతున్నారు. మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు చూసుకోవాలి అది. నేను అక్కడికి వాళ్ళ ఇంట్లో ఏదైతే అన్ని సామాన్లు పగలగొట్టేసి ధ్వంసం చేశారో కనీసం నేను మీడియా తీసిపోయి అది చూపించాలి కదా. డైరెక్ట్గా ముత్యాల నాయుడే ఈ గంగాధరనాథ్ని పర్సనల్ అతనే క్యాండిడేట్గా ఇంకొక 4-5 మంది కలిసి ఇంటికి వెళ్ళి అటాక్ చేశారు, కొట్టారు, బాగా కొట్టారు. అటువంటప్పుడు నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడి అతని ఇంట్లో వదిలేసి వస్తాను, మీరు నాకు మీరు ఎంతమంది రండి పర్లేదు, ఏమైనా కానీ బాగుంటుందని చెప్తే మీరు వెళితే గ్రామంలో ఇబ్బంది అవుతుందన్నారు. అంటే ఒక క్యాండిడేట్గా.